Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక పదార్థంతో మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. ఈరోజు పదార్థం ఏమిటనుకుంటున్నారు? కందా బచ్చలీ కూర. కందా బచ్చలీ కూర ఇలా ఆవ పెట్టి వండి చూడండి, అద్భుతంగా ఉంటుంది. ఓ పక్కేమో వర్షాలు పడుతున్నాయి, చలి ప్రారంభం అయిపోయింది బెంగళూరులో. మరి ఇలాంటి కూరలు తినమంటే తిననే తినాలి. ఎందుకంటే కందలో ఎన్నో పోషకాలు ఉన్నాయి, మెగ్నీషియం అది ఉంది, కాల్షియం ఉంది. మరి అలాగే బచ్చల కూరలో కూడా అనేకమైనటువంటి పోషకాలు ఉన్నాయి, చాలా మంచిది బచ్చల కూర. ఆకుకూరలు అన్నింటిలోకి బచ్చల కూర అమోఘంగా పనిచేస్తుంది. అనేకమైనటువంటి న్యూట్రిషన్స్ బచ్చల కూరలో ఉన్నాయి. అలాంటి కందా బచ్చలి కూర ఇలా వండేసుకుని ఇలా తీస్తూ ఉంటే అరోమా చూడండి, ముక్కి పగిలిపోతుంది, ముక్కుకి అంత సువాసన, అంత అద్భుతంగా ఉంటుంది. ఇంత అల్లం తొక్కేసేసి ఇంత ఆవు పెట్టి ఇలా కందా బచ్చలి కూర ఇంత చింతపండు పులుసు వేసి చెయ్యండి, అద్భుతంగా ఉంటుంది. నాలుగు రోజులున్నా కూడా కూర స్మెల్ రాదు. దోసకైనా రోటీకైనా చపాతీకైనా దేనికైనా అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. ఇలాంటి అమ్మమ్మల నాటి కూరలు ట్రై చేయాలమ్మా. ఇప్పుడు యువతకి ఈ కూరలు అంటే ఏంటో కూడా తెలియదు. మా మనవడు చెయ్య, బుల్లి చెయ్య, మా మనవడికి ముద్ద పెడుతున్నాను తినమని. నాన్నమ్మ తినేటప్పటికి లేట్ అవుతుంది, మరి మీరు కూడా రెడీ చేసేసుకోండి.
మేము గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే నేను ఇప్పుడు ఇలా కూరగాయల షాప్కి వచ్చాను. ఇలా కంద కొందామని వచ్చాను. ఎలిఫెంట్ ఫుట్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో, తెలుగులో కంద అంటారు. ఇలా కట్ చేస్తే లోపల కొంచెం రెడ్డిష్గా ఉంటుంది అన్నమాట, కొంచెం కలర్ రెడ్డిష్ కలర్ ఉంటుంది. ఇది బచ్చల కూర అన్నమాట. బచ్చల కూర చాలా మంచిది, ఎముకలకి ఏమిటి అన్నిటికీ కూడా బచ్చల కూర చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎక్కువ ఎముకల నొప్పులు అది ఉన్న వాళ్ళం వారానికి రెండుసార్లైనా పప్పులోనో కందలోనో ఎందులో కందులో వేసి బచ్చల కూర తింటూ ఉండాలమ్మా. తింటూ ఉంటే ఎముకలు గట్టిగా ఉంటాయి. ఇప్పుడు ఇలా పడిపోతుంటే అలా ఇరిగిపోతున్నాయి ఎముకలు అయ్యి. అలా ఇరగకుండా ఉండాలంటే ఇలాంటి బచ్చల కూరలు అయ్యి తినాలన్నమాట. ఈ కాడ ఇందులో పీచు చాలా ఉంటుంది. కాడ ఎందుకు చూపెడుతున్నానంటే ఆకిటిసేసి ఇలాంటి కాడలు పాడేయకండి. కాడ కూడా ఇందులో వేసుకోవచ్చు, నైస్గా కట్ చేసి చాలా బాగా ఉడుకుతుంది, నమ్మాలి. ఇప్పుడు నేను కంద కోసేసి ఒక బా దాంట్లో వేసి నీళ్ళల్లో వేసాను, కొంచెం మజ్జిగేసి. ఇప్పుడు బచ్చల కూరను కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. కాడని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. బచ్చల కూరను కూడా ఇలా కట్ చేసి కట్టా కట్టా కడిగేసి కొంచెం ఉప్పు నీళ్ళల్లో వేసుకోండి. ఆకుకూర ఏదైనా సరే ఉప్పు నీళ్ళలో వేసి నాలుగైదు సార్లు కడిగితేనే కానీ దాన్ని ఉన్న మట్టి, క్రిములు, కీటకాలు, స్ప్రేలు కూడా కొట్టేస్తున్నారు అంటున్నారు, అవన్నీ పోవాలి. అందుకని కందని ఇలా చిన్న ముక్కల కింద తరిగేసి కొంచెం నీళ్ళలాంటి మజ్జిగేసి నీళ్ళల్లో వేసాను అన్నమాట. ఈ మజ్జిగ వేయడం వల్ల మనకి చేతికి దురదలు అయ్యి ఉండవు అన్నమాట. కందకి కొంచెం దురద ప్రభావం ఎక్కువ ఉంటుంది, పట్టుకుని ఇచ్చింగ్ వస్తుంది చెయ్యి. అందుకని చెప్పేసి ఆ ఎలర్జీ లేకుండా ఉండడం కోసం చూడండి నీళ్ళలాంటి మజ్జిగ కొంచెం మజ్జిగ వేసి నీళ్ళు పోసి మీకు చూపెడుతున్నాను అన్నమాట. ఇలా చేయడం వల్ల కందను పట్టుకున్నా సరే మనకి ఇచ్చింగ్ అది రాదన్నమాట, దురద ఉండదు ఆ మజ్జిగ వేయడం వల్ల, బాగుంటుంది. ఇలా వేసుకోవాలి. అమ్మమ్మ వాళ్ళు ఇలాగే వేసి పెట్టుకునేవారు. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకుంటే అరగంటలో కందా బచ్చలి కూర వండుకుని బయటకు వచ్చేయచ్చు. పొయ్యి మీద ఉడకబెడితే ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది. ఇలా కుక్కర్లో ఉడకబెడితే పది నిమిషాల్లో మనకు రెడీ అయిపోతుంది. కొంచెం నీళ్ళు వేసి కంద ముక్కలు వేసేస్తున్నాను. ముందు కంద ముక్కలు వేసేసి ఎక్కువ నీళ్ళు వేయక్కర్లేదమ్మా కుక్కర్లో వండుకునేదానికి. ఒక అర గ్లాస్ నీళ్ళకి వేసాను. వేసి కేజీ కంద అన్నమాట. ఇది శుభ్రంగా కదిపి చూపెడుతున్నాను చూడండి. అసలు కంద ములగక్కర్లేదు, అడుగు ముక్క ములిగితే చాలు, ఉన్నదంతా ఏమీ ములగక్కర్లేదు అన్నమాట. పైన ఇప్పుడు బచ్చల కూర అంతా అలా జల్లేసి వదిలేయడమే. పెద్ద కట్ట చూసారా, పెద్ద బౌళ్ళు, మూడు నాలుగు గుప్పుళ్ళు అవుతుంది గట్టిగా పట్టుకుంటే నా పెద్ద గుప్పుడుతోటి. మొత్తం అంతా అలా జల్లేసి పరిసి వదిలేయాలన్నమాట. పరిసి వదిలేయడమే, కదపకూడదు. ఇంకా కదపకుండా ఉంటే ఈ బచ్చల కూరలో ఉన్నటువంటి వాటర్ కూడా కుక్కర్లోకి వస్తుంది. కొంచెం బాగా ఇంకా గట్టిగా కావాలనుకున్నటువంటి వారు కొంచెం నీళ్లు తగ్గించుకోవచ్చు. నేను కొంచెం పలసగానే వండుదారనుకుంటున్నాను. దోశలోకైనా అన్నంలోకైనా చపాతీకైనా దేనికైనా బాగుంటుంది. కొంచెం లూజుగా వండితే బాగుంటుందని కొంచెం లూజుగా వండుదామని రెండు విజిల్లు వేయించాను. రెండు విజిల్లు వేయించి కట్టేసి తర్వాత మూకుడు పెట్టి ఆయిల్ వేసాను. స్వచ్ఛమైనటువంటి గాను నూనె, గాను నూనెతో వంట రుచి మరింత పెరుగుతుంది, అద్భుతంగా ఉంటుంది. పది నిమిషాల్లో ప్రెషర్ పోయింది. మూత తీసి చూపెడుతున్నాను చూడండి. మూత తీయగానే బచ్చల కూర చక్కగా గ్రీన్ కూడా పోలేదు, గ్రీన్ కలర్ ఎక్కడా పోలేదు చూసారా. ఇప్పుడు కందా బచ్చలి పైనుంచి కిందకి తిప్పి చూస్తే చక్కగా కంద ఉడికిపోయింది. ఇది కందని మెదగాలి, కంద మెదిగితేనే బచ్చల కూరను టేస్ట్ బాగుంటుంది. మెదక్కపోతే ఆకులు ఆకుల కింద ఉంటుందమ్మా, తినడానికి పెద్దగా ఇష్టపడరు. కందని ఇలాగ ఎనిపేయండి. అక్కడక్కడ ఒక మొక్క చిన్న మొక్క ఉంచినా కూడా బాగా మెత్తగా కాకుండా ఇలాగా ఈ అట్ల పుల్లతోటే ఇలాగ ఎనిపేస్తే ఆ చూడండి ఎలాగ ఎని శుభ్రం మెదిగింది చూసారా. మినప్పప్పు శనగపప్పు నేను కలిపేసి పోసుకుంటాను పోపుల బాక్స్లోను, ఇంక రెండు తడుముకోవాల్సిన పని ఉండదు. కొంచెం పప్పులు ఎక్కువ వేసుకోవచ్చు కందాబచ్చల కూరకి.
ఆ నీరు పులుపు నీరు పీల్చుకుని పప్పులు భలే ఉంటాయి సాయంకాలానికి. ఇంగువమ్మ నేనైతే ఎంత ఇంగు వేస్తాను. ఇంగువ ఎంత వేసుకుంటే ఎముకలకి అంత మంచిదన్నమాట. గ్యాస్ ప్రాబ్లమ్స్ అయ్యి ఉండవు. ఇంగు ఇలా గట్టింగు వాడతాను. ఎల్జీ ఇంగు తక్కువ అప్పుడప్పుడు వాడతాను, కానీ ఎక్కువ ఇలా గట్టి ఇంగువే వాడుతూ ఉంటాను. మీకు ఎప్పుడైనా కొంచెం కడుపు నొప్పి అది అనిపించింది అనుకోండి, రెండు గట్టింగు ముక్కలు మింగేసి కాసిన వేడి నీళ్ళు తాగండి, తేలికగా ఉంటుంది ఒళ్ళు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసేసి ఎండుమిరపకాయలు కరివేపాకు వేసేస్తున్నాను. చూడండి, మీతో మాట్లాడతాను. ఇంగుకి వాతాన్ని అణిచేసే ప్రభావం ఉంటుంది. డెలివరీలు అయ్యి అవుతే మాకు ఐదారు రోజులు పాలింగువని మింగిచ్చేవారు. ఇదే పాలింగువ మింగేవాళ్ళం. మింగితే నొప్పులు అయ్యి ఉండవు, వాతం నొప్పులు అయ్యి ఉండవు అన్నమాట. ఎవరన్నా ఒళ్ళు నొప్పులు అయ్యి ఉంటే మింగండి అమ్మా, మింగడం మంచిదే ఇంగువ. ఇలాగ అల్లం చూసారా, పెద్ద ఉసిరిగాయంత అల్లం తురిమేసి క్యారెట్ కోరుకునే దాంతో తురిమేసాను అల్లం. అల్లం వేసేయండి. ఈ అల్లమే అంత టేస్ట్ వస్తుంది కందా బచ్చల కూరకి. అల్లం, ఆవు పిండి, చింతపండు గుజ్జు. ఇప్పుడు ఉడకబెట్టినటువంటి కందా బచ్చలి పోసేసి ఇలా మూత పెట్టేయాలి. మూత పెట్టేస్తే అరోమా బయటికి వెళ్ళదు, అందులోనే ఉంటుంది, పైకి ఆవిరి అది పట్టదు. ఇప్పుడు అందరూ ఇళ్లల్లో వంటలే, పొయ్యిల మీద వంటలు కూడా మా అమ్మ ఇలాగే మూత పెట్టేది. అరోమా చక్కగా దాంట్లోనే ఉంటుంది, ఆ స్మెల్ అది బయటకు పోకుండా ఉంటుందని. ఇలా మూత పెట్టి కొంతసేపు తీస్తే చూడండి చక్కగా. ఇప్పుడు కదపాలి. ఈ పప్పులు అయ్యి భలే ఉడుకుతాయి. ఇందులో ఉడికి ఎంత బాగుంటాయో. నేనైతే కొంచెం పప్పులు ఎక్కువే వేస్తానండి. అది తింటుంటే భలే ఉంటుంది. రెండు గంటలు పోయాక అద్భుతంగా ఉంటుంది. రుచికి సరిపడగా ఉప్పు ఉప్పు వేస్తున్నాను అన్నమాట. కొంచెం మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. చింతపండు నానబెట్టి గుజ్జు కింద తీసాను అన్నమాట. రెండు స్పూన్లు వేస్తున్నాను, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. బెల్లం ఉసిరికాయ అంత బెల్లం వేసాను. బెల్లం, చింతపండు, ఆవ, అల్లం ఈ నాలుగు మెయిన్ పాత్ర పోషిస్తాయి, గమనించాలి. కందా బచ్చలి బ్రాహ్మలే ఎక్కువ వండుకుంటారని అనుకోకండి, మనం కూడా వండుకోవచ్చు, అందరూ వండుకోవచ్చు. కందా బచ్చలి ఈ అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఎన్నిసార్లైనా తినొచ్చు. పసుపు వేసాను, మీతో మాట్లాడతానే. పసుపు వేసేసి ఒక స్పూను కారం, కారంగా ఉంటేనే బాగుంటుంది. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా దిట్టంగా గుమ్మరించాను చూసారా. ఈ కొంచెం ఆవు పెట్టుకున్న కూరలకి ఇవన్నీ ఇలా వేసుకోవాలండి. వేసుకుంటేనే మంచి రుచి వస్తుంది, జివ్వ లెగ్స్ వస్తుందన్నమాట. అప్పుడప్పుడు ఇలాంటి కూరలు తినాలి. నేను ఎక్కువ ఈ చలికాలంలో కందా బచ్చలు ఎక్కువ వండుతూనే ఉంటాను. ఇలా వంట చేసుకుంటానే తుడిసేసుకోండి అమ్మ, పొయ్యి అసలు వంట చేసుకున్నట్టే ఉండదు. వంట చేసుకుంటానే షింక్లో గిన్నెలు కడిగేసుకుంటే పని మనిషి అవసరమే ఉండదు. మా ఇంట్లో అయితే పని మనిషి ఎప్పుడూ ఉండదు, మేమే చేసేసుకుంటాం. మాకు అలసట కూడా ఉండదు, పని మనిషి లేదు అనే ఫీలింగ్ కూడా ఉండదమ్మా.
ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటామని నా నమ్మకం అన్నమాట. చూడండి, కూర కలర్ఫుల్గా భలే రెడీ అయింది. ఉప్పు చూసుకుంటున్నాను. ఉప్పు చూసుకుంటే అద్భుతంగా ఉంది. ఇలా చేసుకోవాలమ్మా. కొంచెం సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. నాకు కొంచెం తక్కువ అయింది అనిపించింది, కొంచెం వేసాను ఉప్పుని. ఉప్పు వేసి మరికొకసారి కదిపి కొంచెం సిమ్లో పెట్టి కాసేపు వదిలేస్తే కొంచెం పలసగా ఉంటే కూర నీరు లాక్కుంటుంది అనమాట. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి ధనియాల పొడి వేసాను చూడండి. ధనియాల పొడి కొంచెం ఎక్కువే వేసుకోండి, రుచి అద్భుతంగా ఉంటుంది ధనియాల పొడి వేయడం వల్ల. బ్లడ్ సర్క్యులేషన్లు అయ్యి బాగా జరుగుతాయి, వీజినెస్లు అయ్యి ఉండవు. చలికాలం ఆయాసాలు అయ్యి వచ్చేవారు కొంచెం ధనియాల రసం, ధనియాల పొడి ఎక్కువ వాడండి. ఇప్పుడు కొత్తిమీర కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువే జోడిస్తాను నేను కూరల్లోను. రుచి మరింత పెంచుతుంది అన్నమాట కొత్తిమీర, నమ్మండి. చాలా ఈజీ ప్రాసెస్. నానమ్మ చేసేది తక్కువ మసాలా ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అలాగే కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాతవారు చూస్తే కనుక ఒక లైక్ అవుతే చేయండి. పొయ్యి కట్టేశాను. పొయ్యి కట్టేసిన తర్వాత ఆవు పిండి వేసాను చూడండి. పొయ్యి ఆఫ్ చేసేసాను. ఇలా ఆవు పిండి కొట్టుకున్నాను. నాలుగు నెలలకు ఒకసారి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. పులిహారలకి, అరటికాయ ఆవు పెట్టుకోవడానికి, ఇలా కందా బచ్చలి కూరలకి నేను చాలా కూరలు ఆవు పెట్టే వండుతూ ఉంటానమ్మా. అలాంటి వాటికి ఈజీగా పనిచేస్తుంది. పొయ్యి ఆఫ్ చేసేసినా కూడా బర్నర్ వేడి ఉంటుంది, అందుకని పొయ్యి మీద అలా ఉంచేస్తాను కాసేపు. పొయ్యి కట్టేసిన తర్వాత మాత్రమే ఆవు పిండి వేయండి. ఇది మాత్రం గమనించాలి అందరూ. పొయ్యి మీద ఉండగా వేస్తే చేదొస్తుంది, అది గమనించండి. పొయ్యి కట్టేశాను కాబట్టి నేను ఆవు పిండి వేసాను. అద్భుతంగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది, చూడక్కర్లేదు. ఇంక తీసేసుకుందాం గిన్నెలోకి, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అసలు నిజంగా సర్వింగ్ బౌల్లో తీస్తుంటే ఆ అరోమా ఉంటుందండి, ఆ స్మెల్ అద్భుతంగా ఉంటుంది. అసలు ఎప్పుడెప్పుడు అన్నం తినేద్దామా అన్నట్లుగా ఉంటుంది మనకి, అంత బాగుంటుంది. ట్రై చేయండి ప్రతి ఒక్కరూ కూడా. అమ్మ కందా బచ్చలి కూర తినాలి, చాలా మంచిది, చాలా న్యూట్రిషన్స్ ఉన్నాయి, చాలా పోషకాలు ఉన్నాయి. ఇటువంటి కూరని తప్పనిసరిగా చిన్నపిల్లలు పెద్దాళ్ళు అందరూ కూడా రెడీ చేసుకుని తినండి. చాలా ఈజీ రెసిపీ. నానమ్మ చేసేది ఏదైనా తక్కువ మసాలా ఎక్కువ రుచి. చూసారా, మూకుడికి ఏమీ అంటుకోలేదు, అద్భుతంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేసుకోండి. నేను కూడా భోంచేస్తాను, ఆకలేస్తుంది మరి నానమ్మకి. కొంచెం ఊరికే ఏం లేదు, మీకు అది తమ్నైల్ కోసం ఫోటో అన్నమాట ఇది. ఇప్పుడు కందా బచ్చలి కూర వండితే మాత్రం నానమ్మ ఎప్పుడూ కూడా అమ్మవారికి నైవేద్యంగా పెడుతుంది అన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఈ ప్లేటు స్పెషల్గా తీసుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి కందా బచ్చలి కూర వేసి, బచ్చల కూర మీద కొంచెం నెయ్యి వేసి, అన్నం మీద కూడా నెయ్యి వేసి పెరుగు పెట్టాలి నైవేద్యం పెట్టుకున్నప్పుడు. ఒక గిన్నెలోకి పెరుగు తీసి దేవుడి ముందు నైవేద్యం పెట్టి అప్పుడు మేము తింటామన్నమాట. కందా బచ్చలి కూరకి అంత విశిష్టత ఉంది నాకు తెలిసినంత వరకు. మరి మీరు కూడా రెడీ చేసుకుని దేవుడి దగ్గర కొంచెం పెట్టుకుని మరి మీరు కూడా తినండి. ఆ అమ్మవారి కృప ప్రతి ఒక్కరి మీద ఉండాలని ఆకాంక్షిస్తూ ఇట్లు నేను మీ మద్దుకూరి మీ నానమ్మ. నలభై ఆరు వేలు సబ్స్క్రైబర్ చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.